Hello hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రావణ మాస శుక్రవార శుభాకాంక్షలు అండి. మనం అందరం కూడా ఎప్పుడు ఆ అష్టలక్ష్ముల అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని నిజంగా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, చాలా మంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, చాలా మంది వాట్సాప్లో పర్సనల్గా అడుగుతున్నారు ఏంటి మన ఛానల్లో వీడియోస్ రావడం లేదు అని. నిజంగా నా మీద ఇంత కన్సర్న్, ఇంత లవ్ చూపిస్తున్నందుకు thank you so much అండి.
ఏంటండి బాబు ఈ వాయిస్ విని చాలా రోజులు అయిపోయింది, కొంపతీసి మర్చిపోయారా ఏంటి? మర్చిపోకండి, ఎందుకంటే మన ఇల్లు హరివిల్లు ఛానల్ని ఎలా అయితే ఆదరించారో నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని కూడా మీరు అలాగే బ్లెస్ చేస్తారని కలలో కూడా అనుకోలేదు. నిజంగా దేవుణ్ణి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కొంచెం బిజీ చేయొచ్చు కదా అన్నాను, కానీ క్షణం కూడా తీరిక లేకుండా బిజీ చేస్తాడు అసలు అనుకోలేదండి. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే ఆ మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని చాలా మంది జస్ట్ శాంపిల్ కోసం ఆర్డర్ చేశారు చేస్తున్నారు. బట్ ఆ తర్వాత కేజెస్లో ఆర్డర్ చేస్తున్నారండి. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా సూపర్ సూపర్గా నచ్చుతుంది నాకైతే మాత్రం. వాళ్ళు ఎంత బాగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే మీ టేస్ట్ బాగుంది, మీ యొక్క క్వాలిటీ బాగుంది, మీ జెన్యూనిటీ బాగుంది అంటున్నారు. బట్ అంత ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు నేను పడే కష్టం అంతా పోతుందండి, నిజంగా చెప్తున్నా.
Hi, good morning.
ఎందుకంటే ఆ అసలుకి నిజంగా హెల్త్ అయితే చాలా, అంటే ఎవరిని వర్కర్స్ని పెట్టుకొని కానీ బయట వాళ్ళని పిలిపించి కానీ లేకపోతే ఇంకేదన్నా పెట్టుకొని కానీ మనం చేయడం లేదనమాట.
Good morning Chitti. Good morning.
ఇది షాప్ కానీ స్టోర్ కూడా కాదు. చాలా మంది కాల్స్ చేసి మెసేజ్ చేసి మేము మీ షాప్కి వస్తాం, మీ స్టోర్కి వస్తాం, ఒకసారి ప్రొడక్ట్స్ని విజిట్ చేస్తాం, టేస్ట్ చేస్తాం అంటున్నారు. అలా కాదండి, ఇది ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్సే అనమాట. సో ఇంకా ఇంతకీ ఈ వీడియో ఏంటి అంటే కనుక నేను శ్రావణ శుక్రవారం రోజున కూడా ఎంత బిజీగా ఉన్నానో మీ అందరితో షేర్ చేసుకుందామని ర్యాండమ్గా అక్కడక్కడ తీసిన క్లిప్స్ అనేవి యాడ్ చేశానండి. ఇక మార్నింగ్ లేచాను, అందరు చేసే విధంగానే కాసేపు మా యొక్క ఇంట్లో ఉన్న పెట్స్తో ఆడుకున్నాను. ఇప్పుడు కొత్తగా పెట్టి ఒక పిచ్చుక అనేది కూడా బాగా పరిచయం అయిపోయిందండి. మార్నింగ్ మార్నింగ్ తను ఇంకా బెల్ నాక్ చేస్తారన్నమాట. బెల్ అంటే బెల్ కాదండి, కిటికీని కొడుతుంది. ఇంకా అదే మాకు సిగ్నల్ అనమాట, ఓకే తెల్లారిపోయింది అన్నట్లుగా. ఇంకా గుడ్ మార్నింగ్ చెప్పేస్తానికి పెట్స్కి, ఫిషెస్కి. ఇక ఇంట్లో పూజ చేసేసుకొని మా పాపని ఇంకా కాలేజ్ తీసుకెళ్దామని ఇంకా రెడీ చేసుకొని మా పాప కూడా కాసేపు టైం స్పెండ్ చేసుకొని ఇంకా డ్రాప్ చేసేసినాక నేను ఇంకా ప్రసాదాల కింద ఇంట్లో ఆ రోజు మన ఇల్లు హరివిల్లు బ్రాండ్లో వచ్చిన చింతపండు పులిహోర పేస్ట్తో పులిహోర చేశానండి. నిజంగా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే నిజంగా టెంపుల్ స్టైల్లో ఉందండి, మీరు చెప్పినట్టుగానే ఉంది, చాలా చాలా బాగుంది. అసలు మనం ఇక్కడ కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఎటువంటి పరంగా కలపకుండా చాలా హోమ్ మేడ్గా, క్వైట్ హోమ్ మేడ్గా చేస్తున్నాం అనమాట. మీరు ఎవరైనా కనుక చింతపండు పులిహోరని ఎప్పుడైనా సరే టెంపుల్ స్టైల్లో తినాలి అనుకుంటే మన ఇల్లు హరివిల్లు బ్రాండ్లో దొరికే ఇన్స్టెంట్ పులిహోర మిక్స్ని మాత్రం ఆర్డర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఆ టేస్ట్ అంత గొప్పదండి, అంతే అనమాట. సో ఇంకా దేవుడికి చక్కగా నైవేద్యం పెట్టేసుకొని నేను ఇంకా అవన్నీ తీసుకుని స్టార్ట్ అవుదాము. కానీ కొంత మీతో షేర్ చేసుకుందామని కొన్ని మాటలు నేను అక్కడ వీడియోస్ నేను యాడ్ చేస్తున్నాను. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేటివ్ ఉంది. ఎందుకనుకుంటున్నారా, మనం సంపాదించే ప్రతి రూపాయి మన ఆరోగ్యం కోసం, మన కోసమే కదా. అలాంటి ఆరోగ్యాన్ని బయట దొరికే ఫుడ్స్లో పెట్టుకొని మనం నాశనం చేసుకుంటున్నాము. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. హాస్పిటల్స్ పెట్టే కన్నా కూడా మనం తినే ఫుడ్ని క్వాలిటీగా మెయింటైన్ చేస్తే కనుక ఎటువంటి రోగాలు రావని నమ్ముతాను నేనైతే కనుక. అందుకని ఇంకోసం మన దగ్గర ఏమేమి దొరుకుతాయని చాలా మంది అడుగుతున్నారు. నేను అప్పటికి మెనూ పెడుతున్నాను. ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక మనలో ఉన్న వాళ్ళు మన దగ్గర అసలు ఏ ఐటమ్స్ దొరుకుతాయి, పచ్చళ్ళు ఏంటి, కారపొళ్ళు ఏంటి, స్వీట్స్ ఏంటి, హాట్ ఏంటి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఆ వీడియోస్ నేను మొత్తం చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బోర్ కొట్టినా సరే స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఏం లేదంటే నా హెల్త్ మొత్తం చాలా చాలా బాగుంది. నేనైతే కనుక ఇప్పుడు ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ స్టార్ట్ చేశాను కదా, దానివల్ల ఆర్డర్స్ అనేది ఆర్డర్స్ అనేది ఎక్కువ ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. దానివల్ల వీడియోస్ తీసి మీ అందరితో షేర్ చేసుకోవడానికి నాకు టైం కుదరట్లేదు. ఇవాళ కూడా లిటరల్లీ శ్రావణ శుక్రవారం చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకొని కొంతమందికి పూర్ణాలు, గారెలు, పులిహోర తీసుకెళ్తున్నాను. కొంతమందికి స్వీట్స్, హాట్ పచ్చళ్ళు తీసుకెళ్తాను. కొంతమంది చింతపండు పులిహోర పేస్ట్ అనేది అర్జెంట్ కావాలని అడిగారు. సో వాళ్ళందరికీ కూడా తీసుకెళ్తున్నాను అనమాట. జస్ట్ మీ అందరితో ఒక ఐదు నిమిషాలు షేర్ చేసుకుందామని షేర్ చేసుకున్నాను. ఎంతైనా ఈ శ్రావణ మాసం శుక్రవారం మంచిగా రెడీ అయ్యాను కదా, మీ అందరికి కూడా చూపిస్తే చాలా బాగుంటుంది అన్నట్లుగా. సో టోటల్ లుక్ తీయడానికి నాకు ఎవరు లేరని ట్రైపాడ్ సెట్ చేస్తున్నా, టైం లేదనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్ నేను వెళ్ళిపోయి డెలివరీస్ చేసేసి ఇంటికి వచ్చి ప్రశాంతంగా మళ్ళీ ఇంకా రేపటి ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేను చేసుకోవాలి. టోటల్ లుక్ ఒక్కసారి నేను చూపిస్తాను. సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి ఇక్కడ పెడతాను చూడండి ఒకసారి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట టోటల్ సారీ లుక్ అనేది ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. అండ్ నచ్చితే మీరు కూడా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం చెప్పమంటారా, ఏంటంటే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోకపోతే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకా మీతో నేను చాలా చాలా విషయాలు మాట్లాడాలనుకున్నా, బట్ ముందు ముందు మాట్లాడతాను. ఈ ఈ రోజు మాత్రం చాలా సంతోషంగా ఉందండి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఆ అసలు ఈ రోజు కూడా నేను అంటే దేవుడికి పూజ చేసుకొని మనస్ఫూర్తి దండం పెట్టుకొని అసలు కాసేపు రెస్ట్ తీసుకుందాము అనేసరికి కూడా ఎన్ని అంటే అన్నమాట. సో వాళ్ళందరి యొక్క విష్ని ఫుల్ఫిల్ చేస్తున్నందుకు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం మీద షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటనుకున్నారా, మన దగ్గర స్పెషల్గా అయితే కనుక నేను అవన్నీ పూర్తిగా వీడియో ఒకటి పెడతానండి. చిన్న స్కేల్ బిజినెస్ వాళ్ళు చాలా మంచిగా డెవలప్ అవుతున్నారు మన బిజినెస్. అంటే అక్క మేము కూడా చేస్తాం అక్క, మాకు కొంచెం హెల్ప్ చేయక్క అంటున్నారు. సో నాకు తగినంతగా నేను హెల్ప్ చేస్తున్నాను. ఆ చెమటలు చూసారు ఎట్లా పట్టేస్తున్నాయో, హడావిడండి అలా అనమాట. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్గా మన దగ్గర ఇల్లు హరివిల్లు బ్రాండ్లో డ్రై ఫ్రూట్ మిల్లెట్ జావ పొడి అండి. అండ్ ఏమంటారు పుల్కా పిండి అండి. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. జావ పిండి ఒకసారి ఉండండి, ఒకసారి ఇదిగోండి నా భాండాగారం అనమాట. ఎప్పుడు కూడా ఏది రెడీగా ఉండవండి, అప్పటికప్పుడు అన్నీ అయిపోతాయి అనమాట. సో ఇదిగోండి జావ పిండి అనమాట ఇదైతే కనుక. అండ్ ఇదైతే కనుక మన ఇల్లు హరివిల్లు బ్రాండ్లో వచ్చిన పుల్కా ఫ్లోర్ అనమాట. పదకొండు రకాల చిరుధాన్యాలు వేసి. అండ్ మన దగ్గర వచ్చేసరికల్లా కాకర చిప్స్ కారం అని, ఇదిగోండి కాకర చిప్స్ కారం, చింతపండు పులిహోర పేస్ట్, అండ్ రొయ్య పొట్టు కారం, చికెన్ పచ్చడి, సాంబార్ పొడి, రసం పొడి, అండ్ జీడిపప్పు కారం, అవిసె గింజల కారం, పల్లీ కారం, వెల్లుల్లి కారం, అబ్బా ఇవన్నీ కూడా పూర్తి డీటెయిల్గా మీకు అన్నీ చెప్తానండి క్లియర్గా. మన దగ్గర ఏ ఐటమ్స్ అనేవి స్టాక్ ఉండవండి, మన షాపా స్టోరా అని చాలా మంది అడుగుతున్నారు, బట్ అవన్నీ ఉండవన్నమాట. సో ఇక్కడ ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే కనుక నేను నిన్న ఏమంటారు ఆర్డర్ ప్లేస్ ఆర్డర్ ఇచ్చేద్దామని నేను సాయంత్రం వెళ్ళాను. నాకు ఆవిడ ఆవిడ పేరు కూడా ఇక్కడ చెప్తాను, ఎందుకంటే నాకు చాలా చాలా నచ్చారు ఆవిడ. లతా గారండి, గుంటూరు ఏటగ్రహారంలో ఉంటారు. సో ఆవిడైతే గనక నాకు నేను వెళ్ళాను తొలిచూరుగా శ్రావణ మాసపు శుక్రవారం శ్రావణంలో శ్రావణ మాసంలో వచ్చాను అని చెప్పని నాకు ఈ శారీ ప్రజెంట్ చేశారు. నిజంగా అండి చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో శారీ కూడా. అందుకే నేను ప్రత్యేకంగా షేర్ చేసుకుంటున్నాను. తను తనే కాకుండా తన వాళ్ళ చెల్లెళ్ళ వాళ్ళకి, సమ్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేస్తున్నారు. నీ వంటలు చాలా బాగున్నాయి, నీ వల్ల చాలా మంది తింటున్నాము అది అన్నట్లుగా అనమాట. సో నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే ఈ వీడియోలో షేర్ చేసుకున్నానండి. ఎందుకు ఇంత చెమటలు పడుతున్నాయి అంటే టెన్షన్గా ఉందండి. ఇప్పుడు ఒక మెయిన్ పర్సన్ వాళ్ళకి పూర్ణాలు గారెలు వాళ్ళ యొక్క వ్రతం సందర్భంగా నేను ఇవ్వాలన్నమాట. టైం అయిపోతుంది, బట్ ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ యొక్క పర్సన్ పేరేంటంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి, చాలా మన పాత అంటే లాస్ట్ ఇయర్ ఎమ్మెల్యే గారు, పొన్నూరు ఎమ్మెల్యే గారు. సో వాళ్ళు రెగ్యులర్ కస్టమర్ అయిపోయారు నాకు, ఎందుకంటే వీక్లీ వన్స్ అమ్మ అయితే నాకు ప్రతి వారం ఆర్డర్ చేస్తూనే ఉంటుంది. రేపటికి కూడా వాళ్ళ పాప వాళ్ళ ఇంటికి వెళ్తుందంట. సో that నాకు కొన్ని పికిల్స్, కొన్ని కారపొళ్ళు, కొన్ని పచ్చళ్ళు కావాలి అన్నట్లుగా చెప్పారు. సో ఇవాళైతే కనుక వాళ్ళ ఇంటికి పూర్ణాలు గారెలు తీసుకుని వెళ్తున్నాను. అండ్ ఇంకా మన ఈ ఇది మాత్రం కంపల్సరీ పేరు గుర్తుపెట్టుకోండి, గుంటూరు లత గారు, ఏటగ్రహారంలో ఉంటారు, జీరో లైన్లో ఉంటారు. సో నిజంగా చాలా చాలా రెగ్యులర్గా ఇస్తారండి. ఆవిడే కాకుండా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ కూడా రిఫర్ చేస్తున్నారు నన్ను అయితే కనుక. గుంటూరులో ఫ్రీ హోమ్ డెలివరీ అనేసరికి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. చూసారా, అసలు ఏమీ ఉండవండి మన దగ్గర ఐటమ్స్ అనేవి. కా కార చక్రాలు చాలా మంది అంటారు మేము టేస్ట్ చూడడానికి వస్తాం మేడం అంటారు. చూడండి అసలు ఏమీ ఉండవన్నమాట. ఇదిగోండి వాళ్ళ వరకు వాళ్ళ కస్టమర్ యొక్క విష్ ఎలా ఉందో వాటి ప్రకారం చేసి పంపిస్తాను నేను అంతే. అండ్ ఇక్కడ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ వ్రతానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఇచ్చేసి, ఇంకా మిగతా రెండు మూడు డెలివరీస్ ఉన్నాయి అవి కూడా ఇచ్చేసేసి, మా పాప క్యారేజ్ ఇచ్చేసి ప్రశాంతంగా ఇంటికి వచ్చి మళ్ళీ రేపటికి కావాల్సిన ఆర్డర్స్ అనేది ఉన్నాయన్నమాట. సో నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much అండి. అండ్ మీలో ఎవరైనా కనుక ఇంకా ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని టేస్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వాటికి వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఇంకో విషయం చెప్పమంటారా, ఇంట్లో ఖాళీ కూర్చున్నాము, ఏదైనా బిజినెస్ చేయాలి, బయటికి వెళ్ళడానికి కుదరదు, అండ్ నలుగురికి మన వంటల్ని మెచ్చుకోవాలి అనుకుంటే చిన్న స్కేల్ బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే చాలా మంది చాలా మంది డెవలప్ అవుతున్నారు, చాలా మంది ఒక రూపాయి చూస్తున్నారు. ఈ రోజుల్లో ఇండిపెండెంట్ గా ఎర్న్ చేసుకోవడం ఒకటి, అండ్ సెల్ఫ్ గా మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవడం ఒకటి, అండ్ ఫ్యామిలీకి సపోర్ట్ గా ఉండటం ఒకటి, ఇవన్నీ కూడా చాలా చాలా నీడ్ అండి, చాలా అవసరం అనమాట. ఇవన్నీ తెలుసుకున్న వాళ్ళు కంపల్సరీగా లైఫ్ లో సక్సెస్ అవుతారు. సో మీ ఇంట్లో ఇష్టమయ్యి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మేము కూడా ఇండిపెండెంట్గా ఎర్న్ చేసుకోవాలి, సెల్ఫ్గా కొంచెం మనీ సంపాదించుకోవాలి, ప్రతిదీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పిల్లల అవసరాలు మన అవసరాలు కొంచెం తీర్చుకోవాలి అని అన్నట్లుగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఫ్యామిలీకి కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి, మనం మనం తగిన సహాయం మనం చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం కూడా చెప్తాను, శ్రావణ మాసం సందర్భంగా నేను ఆల్రెడీ మీ అందరూ తెలుసు నేను బట్టలు పెట్టానని, అది క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నాను. సో అన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాను, ఇటు యూట్యూబ్ అని, ఇటు ఇంట్లో పిల్లలని, అండ్ వంటకాలని, ఇవన్నీ కూడా నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. సో క్లియరెన్స్ సేల్ పెట్టేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్లీజ్ నాకు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. క్లియరెన్స్ సేల్లో మొత్తం నేను హోల్సేల్ రేట్ ఇచ్చేస్తాను, నేను తెచ్చిన రేటుకి ఇచ్చేస్తాను అనమాట. అక్కడ ఉండే కన్నా కూడా వేరే వాళ్ళు సేల్ చేసుకుంటే వాళ్ళకు ఒక రూపాయి వస్తుంది కదా అన్నట్లుగా అనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా అప్కమింగ్ నేను ఏం చేస్తున్నానో కూడా నేను షేర్ చేసుకుంటాను. Thank you so much. నచ్చితే లైక్, షేర్, కామెంట్, బాయ్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. And once again wish you very happy Shravana Friday. Thank you. కొత్తగా ఉంది కదా, బాయ్ అండి.
డ్రై ఫ్రూట్ లడ్డు స్పెషల్ రసం పొడి, ఇదిగో చూసారా, స్పెషల్ రసం పొడి మన బ్రాండ్లో వస్తుందండి. ఆ తర్వాత నల్ల కారం, కాకరకాయ కారం, అవిసె కారం, పప్పుల పొడి అండ్ స్పెషల్ శనగ కారం అండ్ జీడిపప్పు కారం స్పెషల్గా. ఇదైతే కనుక నేను చీరాల నుంచి తెప్పించి మరీ వేస్తున్నాను. ఒక్కసారి చూడండి, టేస్ట్ చూసారంటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. మొత్తం జీడిపప్పు, full of cashew nuts. And ఆ తర్వాత మునగ కారం, ఇది మునగ కారం అనమాట. స్పెషలైజ్డ్గా బాగా వెళ్తుంది ఇదైతే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికల్లా చింతపండు పేస్ట్, పులిహోర పేస్ట్ అండి. ఇది మన బ్రాండ్లో శ్రావణ మాసం ఆఫర్ కింద నేను ఇది చేస్తున్నాను అనమాట. సో మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇచ్చేస్తాను, తప్పకుండా చూడండి. ఆ తర్వాత ధనియాల కారం, కొబ్బరి కారం, వెల్లుల్లి కొబ్బరి కారం, అల్లం పచ్చడి అండ్ స్పెషల్ పల్లీ కారం అండ్ టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, మామిడికాయ ఆవకాయ పచ్చడి, టమాటా పచ్చడి, చింతకాయ అల్లం పచ్చడి, చింతకాయ పచ్చడి అండ్ గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి అండ్ చిన్న చిన్న ఇది పచ్చడి అండ్ ఇవాళ వచ్చేసరికల్లా గవ్వలు. సో ఇవన్నీ మన దగ్గర ఇంకో రొయ్యల కారం ఇంకో మన దగ్గర ఇంకా అండ్ ఇంకా మన దగ్గర ఇంకో బెండకాయ కారం అండ్ రసం పొడి. ఇది మెయిన్గా ఇది సాంబార్ పొడి, సాంబార్ పొడి ఇది అండ్ రసం పొడి, ఈ రెండు అండ్ బెండకారం, ఇవి ఫ్రెష్గా చేసినవి బెండకారం అండ్ పులిహోర పేస్ట్ అండ్ జీడిపప్పు కారం. ఇవి ఐదు అనేది స్పెషల్గా ఉన్నాయి మన బ్రాండ్లో. సో మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే చేసుకోండి. ఇదైతే కనుక కాకర కారం, ఇది కాకర కారం, ఇది కాకర కారం, ఇది ఇది బెండకారం, కాకర చిప్స్ కారం ఇది అలా. ఇది కాకర కారం, ఇది కాకర చిప్స్ కారం. ఇదిగోండి చిప్స్ కారం అన్నమాట. ఇది కాకరకాయ కారం. అండ్ ఇక్కడ స్పెషలైజ్డ్గా రొయ్యల కూర, రొయ్యల కారం, ఇదిగోండి ప్రాన్స్ కారం. ఇదైతే కనుక రెండే రెండు కేజీలు ఉన్నాయి. సో మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా చేంజ్ చేయండి. అసలు ఇదైతే కనుక చాలా చాలా హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అండ్ ఇదైతే నేను ఆర్డర్ ప్రకారం వచ్చింది. ఇదిగోండి ఇది ఆర్డర్ ప్రకారం పంపిస్తున్నాను అనమాట, డ్రై ఫ్రూట్ లడ్డు. సో ఇంకా ఇక్కడ అన్ని ప్యాకింగ్లు చేస్తున్నాను. సో ఇంతవరకు ఒక మనిషికి ఇంతవరకు నా దగ్గర వెళ్తున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా మినీ స్కేల్ బిజినెస్ వాళ్ళకి నా దగ్గర ఏ ఐటమ్స్ ఉండవని మీకు చూపించడానికైనా సరే వండినా చూపిద్దాం అనుకుంటే చూపిస్తానండి. ఇదిగోండి మినప చక్రాలు. సో ఇదిగోండి మినప చక్రాలు అసలు ఎంత ఎంత క్రంచీగా, ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. అస్సలు ఆయిల్ అన్న మాట్లేదు చూడండి, అస్సలు ఆయిల్ అన్న మాట్లేదు అనమాట. సో ఇది ఒక్కటి జొన్న చక్రాలు, మినప చక్రాలు ఉన్నాయి. అది కూడా ఇది కూడా ఆర్డర్ ప్రకారం వెళ్ళిపోతుంది. అండ్ చిన్న స్కేల్ బిజినెస్ వాళ్ళకి ఏదైనా సరే నేను ఇచ్చేస్తాను అనమాట. పప్పులు ఇవన్నీ మీకు కావాలంటే చెప్పండి. అండ్ ఇవన్నీ హోల్సేల్గా వెళ్ళిపోతాయి అనమాట. హోల్సేల్గా ఇవన్నీ కూడా నేను ముందుగానే ప్యాకింగ్ చేసేసి ఇలా పెట్టేసుకుంటాను. అండ్ జావ పొడి వచ్చేసరికల్లా ఇదిగోండి రోజు జావ పొడి, ఇదిగోండి జావ పొడి మన మన ఇల్లు హరివిల్లు బ్రాండ్లో వచ్చిన జావ పొడి. సో మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఇదండి మ్యాటర్, అర్థమైంది కదా. నేను చిన్న స్కేల్ బిజినెస్ వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాను. అండ్ క్లియరెన్స్ సేల్ బట్టలు పెట్టేసేసాను. అండ్ ఆ రోజు నేను ఒక ఇంపార్టెంట్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, పూర్ణాలు గారెలు ఇవన్నీ తీసుకుని వెళ్తున్నానని చెప్పాను కదా. ఎవరో కాదండి, మన పొన్నూరు ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం. సో ఎవరైనా కనుక తెలిస్తే వాళ్ళ పేరేంటో కామెంట్ చేయండి. అండ్ వాళ్ళని కలవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నా టేస్ట్ అమ్మకి నచ్చి చాలా సార్లు ఆర్డర్ చేశారు. సో వాళ్ళ యొక్క పూజకి నేను చేసిన నైవేద్యాలు పెట్టడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. సో వాళ్ళు ఆ రోజు వ్రతం నోచుకున్నారంట, అందుకని నాకు ఎందుకో గుర్తుగా ఉంటుంది. అమ్మా నేను ఛానల్లో వీడియో తీసుకుంటానమ్మా అంటే ఫస్ట్ అంత అన్నారు, తర్వాత నేను అడిగాను, ఒప్పేసుకున్నారనమాట. సో మనం అడిగితే కాదనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా అది అలాంటిది ఈ యొక్క అమ్మ అయితే చాలా చాలా సంతోషంగా చూసుకుంటుంది. నన్నైతే నేను చాలా ఇష్టపడుతుందండి. నాకు చాలా మోటివేషనల్గా మాటలు చెప్తుంది, చాలా చాలా బాగా మాట్లాడతారు రోజు కూడా. ఇక నేను అట్లా వాళ్ళని ర్యాండమ్గా వాళ్ళు చేసే పూజను కూడా నేను తీసుకున్నాను. మొత్తం తామర పూలతో ఈరోజు వ్రతం ఆచరిస్తున్నారంట. సో మనం ఇచ్చిన నైవేద్యాలతో చక్కగా వాళ్ళు కూడా పూజ చేసుకొని హ్యాపీగా ఉంటున్నారు. సో మీలో ఎవరైనా కనుక మన ఇల్లు హరివిల్లు బ్రాండ్లో దొరికే ఐటమ్స్ అన్నీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్స్ ఇచ్చేసాను కదా, ఆ నెంబర్స్కి వాట్సాప్ చేసేసేయండి. ఇంకా ప్రొడక్ట్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, మే రీజనబుల్ ప్రైస్ విషయంలో కానీ అస్సలు రాజీ పడకుండా ఎటువంటి లాభం అంటే
ఫుడ్స్ టేస్ట్ ఎలా ఉంది చెప్పండి?
చాలా బాగుంది.
చాలా బాగుందా? Thank you మా, thank you so much.
అలా అందరి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ నేను చాలా చాలా సంతోషంగా ఉన్నానండి. సో మీరు ఎవరైనా చిన్న స్కేల్ బిజినెస్ చేయాలనుకున్నా నాకు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని ఎంజాయ్ చేస్తూ, క్వాలిటీ ఫుడ్ని మెయింటైన్ చేస్తూ, ఎటువంటి డిసీజెస్ లేకుండా హ్యాపీగా లైఫ్ని లివ్ చేస్తూ ప్రశాంతంగా ఉండండి. ఉన్నది ఒకటే జీవితం కదా, ఆ జీవితంని కష్టపెట్టకుండా బాధపడకుండా లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంటే మన ఇల్లు హరివిల్లు ఫుడ్స్ని టేస్ట్ చేయాల్సిందే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. Thanks thanks మా, బాయ్ మా. సో ఇది మన యొక్క చాలా చాలా టెన్షన్ పడ్డానండి, టైంకి అందించగలనని, కానీ నాది లేట్ అవ్వడం వల్ల దేవుడు కూడా మంచిగా చూస్తున్నాడు. సో ఇది నా యొక్క నా యొక్క చాలా చాలా సంతోషంగా ఉంది నిజంగా. Thank you so much.
ఇందుకు ఈ వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Have a nice day అండి. బాయ్ అండి.